Vachaadayyo Saami నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
స్వామి బకెట్లోనే తింటాడు, బకెట్లోనే అన్నీ, ఏదన్నా చాయ్ పోసినా పాలు పోసినా అన్నమైనా ఏదైనా బకెటే, బకెట్ తప్ప ఇంకోటి యూజ్ చేయడు స్వామి.
ఓం బకెట్ సమయ నమః.
ఓం బకెట్ సమయ నమః.
బుడ్డ బకెట్ సమయ నమః.
ఓ బుడ్డ బకెట్ సమయ నమః.
బుడ్డ బకెట్ సహా.
టాయిలెట్ బ్రష్ నమః.
లచ్చే వచ్చిండు, మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు
చెప్పు ఏమమ్మా, నేను లచ్చయ్య, చెప్పు దేనికి పిలిచిన నన్ను?
ఫ్రెండ్స్, ఇక్కడ మెత్తేసుకొని పండింది మా అత్త, అంటే ఇలా అమ్మ.
మా అమ్మ.
ఏం జరిగిందంటే తనకు ప్రాబ్లమ్స్ అంటే పెద్ద మనుషులు అయినాక ఏజ్ మీద పడ్డబట్టి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. కానీ తను ఏంటంటే మెంటాలిటీ, ఇంకా వీళ్ళు మూఢనమ్మకంలో బతికి హాస్పిటల్కి పోకుండా పల్లెటూర్లల్లో ఉండి ఈ అంత్రాలని అవ్వని ఇవ్వని ఇలా అక్కడక్కడ పోయి చిన్న చిన్న దేవుళ్ళ పేరు చెప్పుకొని అంత్రాలు వేసుకున్న వాళ్ళ కొరకు బాగా అలవాటు అయిపోయింది. సో ఇక్కడ హాస్పిటల్కు తీసుకొస్తున్నా కూడా ఇంకా హాస్పిటల్కి పోయే మెంటాలిటీ కాదు. ఎంతసేపు అక్కడ అంతరం వేస్తారు, ఈడ మనిషి ఇక్కడ అంతరం వేస్తారు, ఆ దేవుని కాడ అంతరం వేస్తారు అన్న నమ్మకంతో బతికేసి ఇంకా చెప్పింది, సరే తను ఎందుకైనా కాదనకూడదు ఒకసారి నమ్ముదామని చెప్పేసి సరే మనం పిలిపించినాము. కానీ ఏం జరిగిందేమో ఆయన వచ్చినాక నుంచి అసలు ఆయన డబ్బులు పెట్టమని డబ్బులు పెట్టేసినాం, సొమ్ములు పెట్టమని సొమ్ములు పెట్టేసినాం. మైకంలో అసలు వాళ్ళు రాగానే ఏదో మత్తులో అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కాలే. కాకపోతే మేము ఏం చేసినంటే ముందే ప్లాన్ వేసి వీటి ఏమన్నా జరుగుతుంది కదా అన్నట్టు వీడియో తీసి పెట్టుకున్నాం ఫ్రెండ్. మాలాగా ఎవరు మోసపోకుండా జర మీరైనా జాగ్రత్తగా ఉండండి. అసలు ఎట్లా మేము మోసపోయినా అనేది ఆ వీడియో మొత్తం అప్లోడ్ చేస్తున్నాం యూట్యూబ్లో, మీరు చూడండి ఫ్రెండ్స్. ఇంకోటి, మేము పోగొట్టుకున్న డబ్బులు ఎలాగో మీరు తిరిగి తెచ్చివ్వలేరు, పోగొట్టుకున్న సొమ్ములు ఎలాగో మీరు మాకు కొనివ్వలేరు. కాకపోతే మీరు చిన్న సాయం చేయగలరు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఆ సాయం అయితే చేయండి మీరు ఫ్రెండ్స్. జర దయచేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సరే మేము ఎట్లా పోయి మోసపోయినాం అనేది వీడియో చూడండి.
అన్నా? ఉన్నావా విజయ అన్న?
ఎవరు?
ఉన్నావా? దా దా ఎరా ఎరా.
రమణ
నడు నడు, స్వామి వచ్చిండు, స్వామిని తీసుకుని వచ్చిండు.
నమస్తేనా?
నమస్తే గారు, స్వామి వచ్చిండు, రా నడు.
బాబా వచ్చాడు. అదే బకెట్ బాబా అన్నారు.
ఆయన్నే స్వామి, రా అడున్నాడు.
బాబా గారు నమస్తే.
Vachaadayyo Saami నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి కొత్త రెక్కల్ని.
బాబా వచ్చింది, వచ్చి దండం పెట్టుకున్నాను.
సరే వస్తున్నా బా.
రండి రండి తొందర రండి. దండం వెనకేసిరమ్మ, ముందే నీళ్ళు తీసుకురాపో, నీళ్ళతోటి కడగాల కాళ్ళు.
ఒక బిందె నీళ్ళు
తొందర రండి.
తెస్తున్నాను.
మొన్న చెప్పినావు కదా మీ వాళ్ళకి ఇబ్బంది ఉందని, అందుకే బాబా మొన్న హైదరాబాద్ వచ్చినుండే.
అదే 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 అదే.
హైదరాబాద్ వస్తే ఇక ఇక్కడనే ఉన్నాడని చెప్పి పట్టుకొని వచ్చిన.
బకెట్ అక్కడి నుంచి చేసుకో తీసుకొచ్చిన, బకెట్ అక్కడి నుంచి చేసుకో తీసుకొచ్చిన.
ఆయన ఉండుడే బకెట్ తోటే ఉంటాడు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
నేను ఇక్కడ దింపు, ఇక్కడ బాబాయ్ ముందు పెట్టు, బాబా కొద్దిగా ముందు పెట్టండి పాదాలు.
అమ్మ రండి బాబా, ముందుకు రండి బాబా.
కొద్దిగా
బాబా వద్దని అంటున్నాడు, అది బిందెతోటి కాదు, బకెట్లో తీసుకొని కడగాల. బాబా ఏది వాడినా బకెట్ తోటే వాడతాడు, ఏదైనా బకెట్.
బిందె కదా బకెట్, బిందె ఇప్పుడు వద్దా?
వద్దని అంటుండే, వద్దు వద్దు వద్దంటున్నాడు బాబా.
దీంతో
బకెట్ తప్ప ఏది వాడాడు, ఏది వాడాడు బకెట్ తప్ప.
బకెట్ అంటే అటుకు
ఓన్లీ బకెట్లోనే తేవాలి ఏది.
అన్న ఒక్క నిమిషం, నువ్వు రా, నువ్వు అన్న రా అన్న, బాబు కాలు కట్టడానికి వస్తాడు కానీ ఇప్పుడు అంతే ఇక.
వస్తున్నా వస్తున్నా చెప్పు. బకెట్ బాబానే పేరు ఆయనకు, బకెట్ తప్ప ఇంకోటి వాడడు. మొత్తం బకెట్ తోటే ఉంటాడు స్వామి. ఎప్పుడో ఒకసారి నైట్ మరి ఆ స్వామి మనం అంటే నేను స్వామిని ముఖమే చూడలేదు ఇంతవరకు. బకెట్ లేనిది బాబా ఉండడు, అందుకే ఆయనకు పేరు వచ్చిందే బకెట్ బాబా. స్వామి బకెట్లోనే తింటాడు, బకెట్లోనే అన్నీ, ఏదన్నా చాయ్ పోసినా పాలు పోసినా అన్నమైనా ఏదైనా బకెటే, బకెట్ తప్ప ఇంకోటి యూజ్ చేయడు ఆ స్వామి.
అన్ని బకెట్లే.
అందుకే నాకు చాలా రోజుల నుంచి పరిచయం ఆ బాబా. నాకు ఏది చెప్తే అది జరిగింది, అందుకే కదా బాబాను పట్టుకొని వచ్చింది. ఇంత
నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. కాలు కాదు, కాలు కాదు,
కాలు మగ్గేమొద్దమ్మా, చేతితోటే కడుగు.
బకెట్.
ఉంటుంది తల్లి.
అదేంటన్నా అందరు చల్లంగా ఉండి అంటారు, ఎచ్చంగా ఉండి అంటారు ఎందుకంటారు?
బాబా డైలాగే వేరు, బాబా సపరేట్. బాబా బాబా గురించి మీకు తెలియదు ఏం కాదు.
అంతేనా? ఏ ఎచ్చంగా అయితే అయిపోగా మీద
బాబా మంచి చెప్తాడు, మంచి చేస్తాడని మీ దగ్గర తీసుకొని వచ్చిన.
బకెట్ తీసుకోపో.
బాబా అసలు రాడు ఎవరి ఇళ్ళకు, కానీ నా కోసం వచ్చిండు బాబా.
రాండి బాబా.
రండి బాబా రండి.
The name is Baba, yeah, that's me. The name is Baba, yeah, that's me.
The A to the A to the B to the A. Baba, that's what they say.
Sunitha, అది బాబా కుర్చీ తీసుకురా. నీ బాబా ఇంక అంతే, ఇంక అన్ని బకెట్ బకెట్.
మొత్తం బాబా ఏదున్నా బకెటే.
బాబా కొద్దిగా వెనక జరగండి, కూర్చోండి
కూర్చోండి బాబా.
కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి బాబా గారు.
అరే
ఏమైందిరా?
వల్ల
ఈ బకెట్ మీదనే కూర్చుంటాడు, కుర్చీ తేవద్దు. నేనే మర్చిపోయినా అసలు, నాకు బుద్ధి లేదు ముందుగా.
సునీత, కొత్త లేవు కదా నా బకెట్లో.
ఏదో ఏడుంది, ఏముంది,
లాట్రిన్ కడుతుంది, లాట్రిన్ కడుతుంది,
ఏదో ఒకటి తేపోవా, కడుక్కొని తీసుకొని రాపో బాబాకు. ఇప్పుడు మరి ఏం చేస్తావు?
కడుక్కోనా? అదే బాత్రూమ్ నా బకెట్ తీసుకురా.
తీసుకొస్తున్నా.
నేను బాబా వచ్చేటప్పుడు చెప్తే బాగుండు, కానీ నాకు సడన్గా వచ్చేటైంది.
బకెట్ తీసుకురా.
సరే తీసుకొస్తున్నా.
కడుక్కొని తీసుకొని రండి
ఇంకో టాయిలెట్ బ్రష్ లెక్క ఉంది, ఇంకో టాయిలెట్ బ్రష్ లెక్క ఉంది.
అన్నా. బాబా కోపం వస్తుంది అన్న, అట్లాంటి మాటలు మాట్లాడద్దు.
అంటే అడుగుతున్నాను తెలియదు
అట్లేనా మాట్లాడుతున్నావు?
కూర్చోండి బాబా గారు.
రండి బాబా కూర్చోండి.
అన్న. మళ్ళీ ఏమైందన్న?
అరే
ఏమైంది వాడికి? పిచ్చి కుక్కలా బిహేవ్ చేస్తున్నాడు.
ఇదే నా బుద్ధి. ఏడవడితే ఆడ కూర్చోడు బాబా. బాబా నచ్చిన ప్లేస్లోనే కూర్చుంటాడు. బాబా మొత్తం ఇల్లు చూసుకొని ఎక్కడ కూర్చోవాలో అక్కడనే కూర్చుంటాడు. మనం ఏడవడితే ఆడ కూర్చోడు, అది బకెట్ మీదనే కూర్చుంటాడు. ఆ బకెట్ కూడా ఆయన ఎక్కడ వేయమంటే అక్కడనే వేయాలి మనం. బాబా అంతా స్పెషల్ ఉంటుంది బాబాది.
సరే ఇల్లు చూపిమంట అప్పుడు రాండి బాబు.
లోపల చూడండి బాబా, మీరు ఎక్కడ కూర్చుంటా అంటే అక్కడనే.
సారీ బాబా గారు, క్షమించండి, తెలియక ఇక్కడ వేసిన బాబాకి.
సరే బాబా గారు, తెలియక వేసినాం కానీ క్షమించండి.
రండి బాబా, మీరు ఎక్కడ కూర్చుంటా అంటే అక్కడ కూర్చోండి.
A few minutes later.
అయిపోయింది,
అయిందా? రండి బాబా, బాబా రండి, కూర్చోండి.
అయిపోయింది. కూర్చోండి బాబు, కూర్చోండి. ఏమన్నా బాబాకి వంట ఏమన్నా వంట తినడం చెప్పి
బాబా ఏం తినడమ్మా, బాబా only red bucket, green bucket, yellow bucket అవి తప్ప ఇంకో బకెట్లే తినడు.
ఏం తినడు,
మా ఇంట్లో వట్టిగా ఇంట్లో తినడు. Only red bucket, green bucket అవిట్లోకి వెళ్ళి తీసుకొస్తేనే తింటాడు.
అల్లా తింటాడు. ఇంట్లో వంట చేస్తే తినడు.
బకెట్లకు సంబంధించిన అయితేనే తింటాడు.
అవునా?
ఇంట్లో చేస్తే తినడు.
నేను తీసుకుమంతా
ముందు అవన్నీ వెనకసిరి కానీ మీ అత్తను మీ భార్యను రమ్మను.
అదే నేను చెప్పిన సునీతకు తీసుకున్నా.
చెప్పు
సునీత, ఏ ఇది
ఆ,
తొందరగా
ఏమైంది తీసుకురావు?
తీసుకొస్తున్నా, లేపుకొని వస్తున్నా, పండుకున్నాను.
నిన్న మొన్ననే సావు దొప్పుతిరి.
తొందర రండి, తొందర రండి, తొందర రండి
ఓ మా అమ్మను చూపిస్తలేవో, దేవుని కాడ తీసుకుపోవట్లేవో, దేవుని కాడ
అమ్మ, తొందర రండి అమ్మా, బాబా మళ్ళీ లేట్ అవుతుంది.
తీసుకొస్తున్నా.
తీసుకుపోవట్లేవో, ఆడ చూపిస్తలేవో, హాస్పిటల్లో చూపిస్తే తక్కువ అయిందా, దేవుని కాడికి తీసుకుపోతే తక్కువ అయింది.
అందుకే నాకు చెప్తేనే ఇక బాబా మీ అదృష్టం అనుకో.
నేనేమో హాస్పిటల్కి తీసుకుపోతే తక్కువ అయిందని, నేను హాస్పిటల్ కాడ తక్కువ కాదట, అంతరమేపియాలంట, మసీదులో పోయి.
యంత్రం అని కాదు కానీ బాబా మంచిగానే చూస్తాడు. నువ్వు చూడు, చూసినాక
అదే నేను చెప్తే బాబా కోపం వస్తుంది కానీ అట్లా.
రండి రండి. అలా కూర్చోబెట్టు బాబాకు దండం పెట్టు.
నమస్తే బా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కూర్చో మేడం, కూర్చో.
చేతులెత్తి దీవించి భక్తులనే ప్రేమిస్తుంటే ఓ బాబాజీ కేక.
ఏదైనా పీటకు కాళ్ళ కింద ఏదైనా పీట పెట్టు.
తెస్తాను, ఆగనా, తెస్తాను.
పీట తీసుకురా, బ్లూ పీట ఉన్నాయిగా, బ్లూ పీట పట్టుకురా.
ఏదో ఒకటి తొందరగా తీసుకురా. కాళ్ళ కింద పెట్టు పీట. బాబా కాళ్ళ మీద పెట్టు. పూజలు ఏమన్నా పూజకు ఆకులు ఏమన్నా తెచ్చిరా?
తెచ్చిన.
బాబా పూలు వద్దని చెప్పినాను, ఆకులే బాబాకు ఓన్లీ ఆకులే, పూలు వాడడు.
పూలు అదే పూలు వద్దన్నా కదా అని ఆకులు తెచ్చినాను. అదే ఆకులు, అదే అందరూ పూలతో చేస్తారు.
పూలు వాడడు బాబా.
అక్కడి నుంచి పట్టుకుని రావాలి, అక్కడి నుంచి పచ్చిమిర్చి దండ
ఆ పచ్చిమిర్చి దండ చెప్పిన దండ తీసుకొచ్చిరా?
వాళ్ళకొకటి మళ్ళీ
పట్టుకొస్తున్నా.
ఇంత అన్నాడు.
దండ తేవద్దా?
ఆకులతో ఉన్నాడు. అమ్మకి ఆమెనే పూజ చేస్తుంది.
ఏం ఇవ్వాలా?
మంచిగా పూజ చేసుకో, మంచిగా మొక్కు స్వామికి. దండ దండ తీసుకురమ్మంటే కదా, పచ్చిమిరపకాయల దండ తెమ్మన్నా పెట్టిరా?
పచ్చి పెట్టినాను
తీసుకురమ్మని తొందరగా.
పూలు అది తెచ్చినాం, అది వద్దా?
తీసుకొస్తున్నా.
పూలది వద్దని చెప్పినాను కదా, పూలు
ముందు అది మేము ముందు బంతి పూలు వేయాలనుకుని అది తెచ్చినాం. మళ్ళీ అన్నాక మళ్ళా
పూలు నేను చెప్పింది నేను ఆకులతోటి పూజ చేయాలి, పచ్చిమిరపకాయల దండ వేయాలి.
పచ్చిమిర్చి పండదా బాబాకు?
అవన్నీ నీకు పచ్చిమిరపకాయలు
సునీత అది ఇందాక దండ చెప్తుంది కదా, తీసుకురా.
తీసుకొస్తున్నా.
అవి ఆకులు మీ అత్తకి ఇచ్చి అత్తతో పూజ చెప్పి, ఈమెనే కదా ఆరోగ్యం బాగాలేదు, ఈమెనే వేయాలి.
ఈమెకు నాకు కూడా కొద్ది ప్రాబ్లం ఉంది, నాకు తర్వాత చెప్తా.
ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ వేయాలి. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఆకులతో పూజ చేయాలి ముందే కాళ్ళకు.
కటన్
దండే
బకెట్ ఉందిగా పడ్డాయా?
ఏం కాదు, బకెట్ మీదకి
బకెట్ మీద.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
కింద కూర్చోరు.
ఓం బకెట్ సమయ నమః,
ఓం బకెట్ సమయ నమః.
బుడ్డ బకెట్ సమయ నమః,
బకెట్ బకెట్ బుడ్డ బకెట్
ఓం బుడ్డ బకెట్ సమయ నమః.
టాయిలెట్ బ్రష్ నమః,
ఓం టాయిలెట్ బ్రష్ నమః.
పచ్చిమిర్చి దండాయ నమః.
పచ్చిమిర్చి దండాయ నమః.
ఇప్పుడు స్వామి
బాబా
స్వామి
బాబా మా అమ్మ కష్టాలు.
మాకున్న కష్టాలన్నీ తొలగిపోతాడు బాబా.
నా కాళ్ళు నొప్పులు తక్కువ కావాలి స్వామి, నా కన్ను కనపడాలి స్వామి.
అమ్మ ఇప్పుడే కాదమ్మా, బాబా ధ్యానంలోకి పోయి శక్తులను ఆవాహించుకొని అప్పుడు అడుగుతాడు, అప్పుడు చెప్పాలి. ఇప్పుడు బట్టి మొక్కురి
ఓకే
ఓకే అన్న.
బాబా అన్నీ మీరే చూసుకోవాలి.
ఓకే అన్న.
ఈమెకు కానీ వాళ్ళకి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఏమన్నా ఉంటే మంచిది, ఏ మంచి ఉన్నా చెడున్నా ఏదున్నా చెప్పండి. వాళ్ళ జర మాలా మంచి చేయండి. మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు బాబా. బకెట్ బాబా అయినమా,
బకెట్
ఓం బకెట్
బకెట్
బాబా
బాబాయ్ నమః.
ఓం బకెట్ బాబా అయినమా,
నమః,
ఓం బకెట్
బకెట్
ఓం బకెట్ బాబాయ్ నమః,
బాబాయ్ నమః.
ఓం బకెట్ బాబా అయినమా,
ఓం బకెట్ బాబాయ్ నమః.
ఓ బకెట్ బామా
జై బకెట్ బాబాకి.
జై.
జే.
ఓం హ్రీం ఓం బకెటాయ నమః, రెడ్ భక్తాయ నమః, బ్లూ భక్తాయ నమః. ఓం నేను బకెట్ బాబా. ఎవరమ్మా?
స్వామి చెప్పు స్వామి.
యాదమ్మా, యాదమ్మా, ఎవరమ్మా?
నేనే స్వామి, నేనే నేనే.
చెప్పమ్మా, ఏంది నీ సమస్యలు?
నా కాలు నొప్పులు తక్కువ కాలేదు స్వామి, నా కన్ను కనపడతలేదు స్వామి, మంచి చెప్పు స్వామి, నా బాగా చేపి స్వామి.
ఇంకా ఇంకా ఏమున్నాయమ్మా సమస్యలు?
సమస్య లేని భూమి పంచాయతీ ఉంది స్వామి, భూమి పంచాయతీ ఉంది, కన్ను నొప్పి, కన్ను కనపడతలేదు స్వామి, కాలు నొప్పులు స్వామి, పానం బాగుంటలేదు స్వామి.
చెప్పుకోవచ్చు నీ బకెట్ బాబాకి. నీకు అన్నం కూడా సక్రంగా సగీయటం లేదు,
ఆహా కనపడతలేదు స్వామి.
సక్రంగా వినపడటం కూడా లేదు,
ఆహా కనపడతలేదు స్వామి, కాలు నొప్పులు అసలు అసలు కనపడతలేదు స్వామి.
నువ్వు సక్రంగా తొందరగా కూడా పరిగెయలేవు, మెట్లు కూడా నిదానంగా ఎక్కుతావు.
ఆహా అదే
నాకు అర్థమైంది బకెట్ బాబాకి.
జై.
జే.
మా యాదమ్మా, నువ్వు బుధవారం రోజు కట్టదాడుతూ ఉంటే నీకు కాలు చుట్టుకున్నదే అమావాస్య నాడు.
మరి ఎట్లా స్వామి ఇప్పుడు ఎట్లా పోవాలి స్వామి ఇప్పుడు? అది మీరే ఏదో ఒకటి చేయండి స్వామి.
పోతుంది పోతుంది అని
ఈ బాధల నుంచి గట్టెక్కి అండి స్వామి. మా అమ్మ కనరాని కష్టాలు పడుతుంది, భూమి సమస్యలు అసలు ఇబ్బంది అవుతుంది మా అమ్మకైతే.
ఇబ్బంది అవుతుంది స్వామి, నువ్వే బాగా చెప్పాలా స్వామి.
చేపిస్తాను చేపిస్తాను. దాన్ని కొంచెం
మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు స్వామి, ఏదన్నా వాళ్ళకి మంచి చేయాలి.
మిమ్మల్ని నమ్ముకున్నా స్వామి, ఎన్ని దాకుండా పోయినా తక్కువ కావట్లేదు స్వామి.
ఎన్ని హాస్పిటల్ తిప్పినా స్వామి, ఆ మోకాళ్ళ నొప్పులకు 30 సార్లు తిప్పిన 3 హాస్పిటల్.
నేనే మీ గురించి చెప్పి తీసుకొని వచ్చిన.
నొప్పి పెరుగుతుంది, డబ్బులు అరుగుతున్నాయి, టాబ్లెట్లు కరిగిపోతున్నాయి తప్ప ఆమె బాగా కావట్లేదు. బీపీ పెరుగుతుంది, ఆ బీపీలో నన్ను తిడుతుంది. ఏం చేస్తుందో స్వామి, మా అత్త కాలు నొప్పి అయ్యి కబడ్డీ ఆడాలి.
మీ అత్తకి బీపీఏ కాదు షుగర్ కూడా ఉంది.
అబ్బో స్వామి, నీకెట్లా తెలుసు స్వామి అన్ని? నువ్వు ఎంత గొప్ప దేవుడు స్వామి,
నువ్వే స్వామి, నువ్వే బాగా చెప్పి చేయాలి స్వామి.
మీ అత్తకి రేత్రి అయితే కళ్ళు కూడా కనబడవు,
పగలు కూడా కనపడతలేదు స్వామి. అందరు ఎట్లా బాగా చేసి స్వామి.
దూరంగా ఉండేవాళ్ళు అసలు కనబడరు.
అవును స్వామి, అవును స్వామి.
అదే స్వామి
అమ్మా, నీ సమస్యలు పోవాలంటే నేను చెప్పింది చేయాలి.
చేస్తా స్వామి, చేస్తా చేస్తా.
రవి చెప్పినావా?
స్వామి చెప్పలేదు బాబు, మర్చిపోయినా. అవును, ఏదో ఒకటి తీసుకొని రాపో బకెట్.
చెప్పు చెప్పు.
అని చెప్పినా కానీ మర్చిపోయాను చెప్పిన.
అదే నాకు కూడా గుర్తుకులేదు ఇప్పుడు ఇదివరకు బకెట్ నువ్వు కాదు తీసుకొచ్చేది, ఎవరు బాగాలేదు ఆమెనే తీసుకురావాలి, ఆమెనే తేవాలి.
ఆమె తేవాలా
ఏమంది నువ్వు పో బకెట్ తెపో, ఓ బకెట్ ఖాళీ బకెట్ ఉంటే తీసుకొని రాపో.
బకెట్ ఉండేగా, కాల్ బకెట్ తీసుకొని రా. సరేనా చెప్పినా.
చెప్పినా బకెట్ అదే మర్చిపోయినాను. సరే బకెట్ తీసుకొని రా, ఖాళీ బకెట్ ఎడబెట్టు బాబు దగ్గర కూర్చో, మంచిగా కూర్చో.
పైసలు
డబ్బులు బకెట్లో పెట్టాలా?
అదే బకెట్లోనే పెట్టాలి,
మొక్కుకొని ఇటు మొక్కుకొని.
మంచిగా మొక్కుకొని బకెట్లు వేసుకో.
చెప్పండి స్వామి, చెప్పండి. మా అమ్మకి ఇప్పుడు ఎట్లా తగ్గాలి, మా అమ్మ బాధలు ఎట్లా తీరాలి?
ఏదమ్మా వేసినావా?
వేసిన స్వామి, వేసిన.
రవి ఎంత వేసారు చూడు, చెక్ చేసి చెప్పు.
స్వామి 3000 ఉన్నాయి స్వామి.
ఏయ్ ఏయ్
స్వామి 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 స్వామి.
ఏమైంది స్వామి?
స్వామి ఏమైంది స్వామి?
ఏమైంది స్వామి?
3000 వేస్తే ఎట్లా అన్నా నువ్వు?
ఏం రవి చెప్పలేదా?
బకెట్ నిండా
మరి అవును, బకెట్ బాబు అంటే మొత్తం బకెట్ నింపాలి.
బకెట్ నిండా పరిస్థితి తెలుసు.
బకెట్ బాబు అంటే మొత్తం బకెట్ నింపాలి.
డబ్బులు
తెలిసినా కాదమ్మా, నడవదు బకెట్. స్వామి విన్నాడు.
అదే అన్న, మా పరిస్థితి తెలుసు కదన్న.
మా పరిస్థితి
బకెట్ తెచ్చేస్తామన్న.
కూర్చోండి స్వామి.
బకెట్ డబ్బులు అంటే ఏందన్నా?
ఏం కాదు, ఏం కాదు.
జీవితాంతం కూడా సంపాదించమంటుంది కదన్న.
వెయ్యాలి స్వామి.
బకెట్లో డబ్బులు వేయాలంటే ఎంత అన్నా ఎంత వేయచ్చు అని అనుకున్నాను.
స్వామి గురించి నీకు తెలియదు స్వామి. బకెట్ నింపాలి, బకెట్ నింపితేనే కరెక్ట్.
ఏం ఏదమ్మా నీ రోగాలు నయం అయిపోవాలా వద్దా?
మీరు కోపం రాకండి.
కోపం రాదు.
ఒంటి మీద ఉన్న సొమ్ములు వేస్తుంది, శాంతించండి స్వామి. ఇప్పుడు
శాంతి శాంతి ఇచ్చుకొని
హాస్పిటల్ లక్షలు లక్షలు పెడతారు, సాంగ్ వేసేదానికి మాత్రం వెనకాలాడతారు.
స్వామి ఇప్పుడు
శాంతి శాంతి ఇచ్చుకొని
హాస్పిటల్ లక్షలు లక్షలు పెడతారు, సాంగ్ వేసేదానికి మాత్రం వెనకాలాడతారు.
అదే స్వామి, వీళ్ళకి అర్థం కాదు. ఆ ఒంటి మీద ఉన్న సొమ్ములని వెయ్యి, అవి ఆ గాజులది వెయ్యి. నీ ఆరోగ్యం కంటే ఎక్కువనా?
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
నీకు తెలియదా ఆరోగ్యం ఇప్పుడు ఎట్లయితే చూడు, ఉరుకుతుంది, లేచి ఉరుకుతుంది. ఇప్పుడు స్వామి మాట్లాడితే
అప్పుడు కళ్ళు కనపడతలేదు. ఇప్పుడు
అన్ని కనపడతాయి, అన్ని కనపడతాయి అని ఈ స్వామిని తీసుకొని వచ్చింది. అన్ని చేస్తుందని ఈ స్వామిని తీసుకొచ్చింది. ఎందుకు ఈ స్వామిని తీసుకొచ్చింది?
నువ్వు పెట్టినావు అన్న అప్పుడు బకెట్ డబ్బులు, బకెట్లో డబ్బులు పెట్టు.
అవును మరి పెడితేనే ఈరోజు ఇట్లున్నా మరి. అవును, బకెట్ డబ్బులు పెడితే నాకు 3 బకెట్ల డబ్బులు వచ్చినాయి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
స్వామి కోపానికి వస్తుంది.
ఏం రవి బకెట్ నిండిందా లేదా?
స్వామి కూర్చోండి స్వామి,
స్వామి స్వామి బంగారం
కానీ
బాబా బాబా పెట్టింది స్వామి. బాబా
నేను పెట్టి బాగా చెప్పియావు, వచ్చిన బాబుని మళ్ళీ పంపిస్తావా?
గాజులు వేసుకుంటావా అమ్మ ఒంటి మీద సొమ్ములన్నీ?
నా పానానికి కన్నా ఎక్కువ.
కూర్చో బాబా గారు,
స్వామి స్వామి కూర్చోండి స్వామి.
స్వామి కూర్చోండి స్వామి, మా అమ్మకి
కూర్చోండి, క్షమించండి బాబా గారు, కూర్చోండి.
స్వామి
మంచిగా బాగా చేసుకోండి స్వామి, బాధల నుంచి విముక్తి చేయండి స్వామి,
మళ్ళీ నన్ను అనొద్దు మళ్ళా.
నిన్నేమన్నా ఆమె చూడు ఇప్పుడు మీ అత్త ఎట్లా చూడు, ఎట్లా ఉరుకుతుంది లేదు చూడు.
ఈ కష్టాల నుంచి విముక్తి చేయండి అయ్యా.
హాస్పిటల్లో నేను గోళీలు కొనమంటేనేమో సగం తీసుకో తర్వాత సగం తీసుకుందా అంటది. ఈయనే గాజులు కూడా వేస్తుంది.
అంతే మరి. బాబా బాబా కానీ కానీ బాబా చెప్పండి బాబా.
రవి అవన్నీ తీసి నా దాంట్లో
బాబా బాబా వేస్తా బాబా, వేస్తా.
వెయ్యి చూసుకో, పక్కన వాళ్ళు ఎవరు చూడకుండా, డోటెట్టా రాకుండా. వేసావా?
వేసిన బాబా, వేసిన బాబా, వేసిన.
వేసావా?
వేసినాం స్వామి, వేసినాం వేసినాం.
ఏం ఏదమ్మా
శాంతించండి బాబా, శాంతించండి.
స్వామి
నీ రోగాలన్నీ నయమైపోతాయి.
ఓకే.
రా ముందు జరుగు,
ముందు జరుగు.
ఓకే స్వామి.
ముందు జరుగు, బాబా దగ్గర జరుగు, ఇట్రా బాబా దగ్గర జరుగు.
యాదమ్మా, ఈ టాయిలెట్ బ్రష్ తోటి నీ ఒళ్ళు నొప్పులు మాయమా, నీ తలనొప్పి మాయమా, నీ కాలు నొప్పులు మాయమా.
దగ్గినాయి స్వామి, కొద్ది దగ్గినాయి దగ్గినాయి.
ఏం యాదమ్మా, తగ్గినాయి నొప్పి?
దగ్గినాయి స్వామి, దగ్గినాయి.
ఇంకా ఇంకా ఏమన్నా నొప్పులు ఉన్నాయా?
తలనొప్పి.
ఈ టాయిలెట్ బ్రష్ తోటి నీ తలనొప్పి మాయమ్మా.
దగ్గినాయి స్వామి, కొద్ది దగ్గినాయి దగ్గినాయి.
ఏదమ్మా, తగ్గిందా తలనొప్పి?
దగ్గినాయి స్వామి.
ఈ టాయిలెట్ బ్రష్ తోటి నీ ఈడుపు నొప్పులు మాయమ్మా.
దగ్గినాయి స్వామి కొద్దిగా.
ఏదమ్మా, నడుము నొప్పి తగ్గిందా?
దగ్గింది స్వామి.
ఈ టాయిలెట్ బ్రష్ తోటి నీ మోకాళ్ళ నొప్పి మాయమ్మా.
నేను ఇంత దూరం వచ్చాను, నేను చూశాను అన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
స్వామి.
ప్రసాదాలు చెప్పినావా?
చెప్పిన స్వామి, అరటిపండు ఏమన్నా తెచ్చిరా?
సరే అన్న, నేను తెస్తాను.
ఏం రవి, నువ్వు నా పక్కన రావాలి.
పట్టుకొస్తా స్వామి, పట్టుకొస్తాను.
వస్తా స్వామి.
రవి.
స్వామి, అరటిపండు తెమ్మని.
అరటిపండు తెమ్మా.
తెస్తుంది. యాదమ్మ పెట్టాలా, మేము పెట్టాలా మేడం? అరటిపండు యాదమ్మ ఇవ్వాలంట.
యాదమ్మని ఇయ్యాల చేతికి. ఆమెకి అమ్మకి.
బాబాకి నీకు అన్ని సమస్యలు అన్ని తీరిపోతాయి.
పట్టాలా?
బాబా బాబా అరటిపండు ప్రసాదం తెచ్చారు, కింద పెట్టి స్వామి తీసుకోండి స్వామి, ఈ చేతికి.
బట్ స్వామి.
ప్రసాద్ ఇచ్చిస్తాడా?
ప్రసాదం చేసి ఇస్తాం.
అది తింటే మాకు సమస్యలు ఉంటాయి ఇక.
ఓం శ్రీ బకెట్ బాబాయ్ నమః.
ఏది ఉండదు ఇక.
కూర్చున్నాను.